VarahiDevi Hindu మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహ రూపాన్ని అంటే పంది ముఖాన్ని కలిగి ఉన్న లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. మార్కండేయ పురాణంలోని దేవీ మాహాత్మ్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం భగవంతుని శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుందట. వారాహి అంటే వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. దేవీ మాహాత్మ్యం ఆధారమైన కథనం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం దుర్గాదేవి సప్త మాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ విధంగా అష్టమాతృకలు అవుతారు. వారాహి ఎరుపు వర్ణం చర్మంతో గేదె వాహనంగా చేతుల్లో ఖడ్గం, డాలు, అంకుశం, ఆయుధాలు కలిగి ఉంటుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందట. దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడి లాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తాయి. ఈ సంవత్సరం జూన్ 25 నుండి జూలై 3వ తేదీ వరకు వచ్చే ఆషాఢ పాడ్యమి నుండి నవమి వరకు 9 పగళ్లు రాత్రులుగా వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ప్రతిరోజు రోజువారీ హోమం, అభిషేకం నిర్వహిస్తారు. లక్షలాది మంది తమ తమ కోరికల కోసం ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా ప్రతి ఏటా చేస్తారు. ఈ పూజను ప్రతిరోజు సూర్యాస్తమయం అయ్యాక చేస్తారు. ఈ ఉత్సవాల్లో పాల్గొనే భక్తులకు శుభం, ఐశ్వర్యం, రక్షణ లభిస్తాయని చెబుతారు. ఇది ఆధ్యాత్మిక అభివృద్ధికి, శుద్ధీకరణకు కూడా సమయం. జీవితంలో ఎదిగేటప్పుడు తగిలే దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, సమస్యలు తొలగడానికి వారాహిమాత పూజ చాలా విశేషమైందంటారు. సమాజంలో కీర్తి కలిగేందుకు, అనుకున్న పనులందు విజయాన్ని పొందేందుకు వారాహిదేవిని పూజించడం మంచిదని పండితులు చెబుతారు.